hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలోనండి గుమగుమలాడే gongura nuvvula Pachadi అండి. ఈ పచ్చడితో వేడివేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా హెల్దీ, చాలా మంచిదండి. ఎందుకంటే ఈ నువ్వులలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం వారానికి 2 సార్లు తీసుకున్నామనుకో మనకి రక్తహీనత సమస్య ఉండదు కదండి. అందులోని టేస్ట్కి టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ గోంగూర నువ్వుల పచ్చడిని మనకి 2 రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు 10 రోజులు ఉంటుందండి. ఇది నెయ్యి వేసుకు తింటే వేడివేడి అన్నంలో సూపర్ ఉంటుందండి. ఈ నువ్వుల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా నచ్చిందనుకోండి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్స్ పెట్టండి. ఈ నువ్వుల పచ్చడిని, గోంగూర నువ్వుల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేస్తున్నా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకునండి, నువ్వు పప్పుని వేయించుకోవాలి. అంతకుముందు ఈ గోంగూరను శుభ్రంగానండి కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆకులు తుంచేసి పక్కన పెట్టుకోవాలి. నీరంతా ఆరబెట్టేసుకోవాలండి. ఒకసారి మనం పలుచటి క్లాత్లో వేసుకుని నీళ్ళు అంతా ఆరేలా ఆరబెట్టినా పర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం కదా, పాన్ పెట్టుకున్నామండి. ఇందులో నేను నువ్వుపప్పు వేస్తున్నానండి. నేను అరకప్పు నువ్వుపప్పు వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఈ నువ్వుపప్పును శుభ్రంగా దోరగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి కొంచెం కలర్ కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ నువ్వుపప్పు వేగిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకుందాం. వేగిపోయిందండి. నువ్వుపప్పు బాగా వేగిందనుకోండి, అంటే వేయించుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగా పెరుగుతుందండి. ఇప్పుడు నువ్వుపప్పు తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసేసండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత అందులోకండి 2 స్పూన్ల శనగపప్పు అండి. ఆయిల్ వీటెక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి నేను 2 స్పూన్ల శనగపప్పు వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల మినపప్పు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసుకుని బాగా వేయించాలి. నేనైతే శనగపప్పు వేసానండి. శనగపప్పు కొంచెం దోరగా వేగుతుండగా అలాగే 2 స్పూన్ల మినపగుళ్ళు కానీ లేదా సాయి మినపప్పు కానీ వేసుకోవచ్చండి. అంటే మనకి పోపులు ఎక్కువ ఉండి కొలితే టేస్ట్ అన్నది బాగుంటుంది. 2 స్పూన్ల మినపప్పు వేసాను. అలాగే ఇవి కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా మనం ఇందులోకే జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. అలాగే ఇవి మనకి వేగుతున్నాయి కదండి. నేను ఇందులో నువ్వుల నూనె వేసిన మూలానండి అది ఆయిల్ అన్నది మనకి నురగ వస్తుంది చూసారా. మంచి నువ్వుల నూనె అయితే అలా ఆయిల్ అన్నది నురగ కింద వస్తుందండి. స్టవ్ అయితే చిన్న మంట మీద పెట్టిన మూలానండి స్లోగా వేగుతున్నాయి. పోపులన్నీ బాగా వేగాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే మనం జీలకర్ర కూడా వేసాం కాబట్టి 1 స్పూన్ జీలకర్ర వేసాము. ధనియాలు కూడా వేసుకోవచ్చండి, మీది మీ చాయిస్ అండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేస్తున్నాను. నేను పచ్చిమిర్చి అన్న వేయలేదండి, మొత్తం అన్నీ ఎండుమిర్చి వేసాను. ఒక 15 కాయలు ఎండుమిర్చి వేసానండి. కారం గల కాయలు ఈ ఎంత కారం చూసి సరిపోతుందో అన్ని ఎండుమిర్చి అనేది మీరు వేసుకోండి. ఈ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎండుమిరపకాయలు మనకి వేగినాయా లేదా అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎండుమిర్చి ఎగిపోయినాయి, అలాగే పోపులన్నీ కూడా ఎగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఎందుకంటే ఇదే ముగుట్లోనండి మనం గోంగూరను వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూర అన్నది మనం ఇందులోనే మగ్గబెట్టేసుకోవాలి. వాటర్లో ఉడకపెడితే టేస్ట్ బాగోదండి, నూనెలోనే మగ్గబెట్టేసుకోవాలి. ఈ గోంగూర అన్నది నూనెలోనే మగ్గబెట్టేస్తున్నాను. మనకి 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇందులోనే చింతపండు కూడా వేసేసుకుని మగ్గబెట్టేసుకోవాలి. మనకి గోంగూరలో చాలా ఐరన్, గోంగూరలో నుండి ఎక్కువ ఐరన్ ఉంటుంది, చాలా మంచిదండి. గోంగూరని వారానికి ఒక్కసారైనా తీసుకోండి. చాలా మన ఇంట్లో చాలా మెరాకిల్స్ జరుగుతాయి. ఎందుకంటే రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. గోంగూర బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసానండి, ఎక్కువ కాదు, కొంచెం వేసాను నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి వేసాను. ఇప్పుడు అయితే ఏగిపోయినాయి కదా, నేనైతే ఇవన్నీ మిక్సీ పట్టేస్తున్నాను. ముందుగా నువ్వులు ఆడేస్తున్నానండి. నువ్వులు అలాగే పోపులు రెండు కలిపి ముందు నువ్వుల్ని ఆడేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు గమ్మున నలగవు. ముందు విడిగా ఆడేసుకున్న తర్వాత ఆ నువ్వులు మెత్తగా నలిగిపోయిన తర్వాత పిండి కింద అయిపోయిన తర్వాత పోపులు కూడా వేసి ఒకసారి ఆడేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం గోంగూర వేసేస్తున్నానండి. గోంగూరలో ఆల్రెడీ చింతపండు వేసేసాను కాబట్టి ఇందులో తగినంత కొంచెం వాటరు, అలాగే తగినంత సాల్ట్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే gongura Pachadi రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదండి. ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. మనకి 10 రోజుల పాటు నిలువ ఉంటుంది, బయట ఉంచితే 2 రోజులు నిలువ ఉంటుంది. అలాగే గోంగూర పచ్చడిలో గోంగూర ఈ నువ్వుల పచ్చడిలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గోంగూర కొంచెం వేడి చేస్తుంది కాబట్టి నెయ్యి వేసుకు తిన్నారనుకోండి కొంచెం చలవ చేస్తుంది, కానీ చాలా మంచిదండి హెల్త్కి. ఇలా వారానికి ఒకసారైనా చేసుకు తినండి, మీకే మెరాకిల్ జరుగుతుంది. ఈ gongura nuvvula Pachadi చిన్నప్పుడు అమ్మమ్మలు ఎక్కువగా దీన్ని చేసేవారు. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.